టీటీడీ లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వాడడం వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని అపవిత్రం చేయడమేంటూ రాజ్యసభ మాజీ సభ్యులు వి హనుమంతరావు అన్నారు. గాంధీభవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. దేవుడి దగ్గరే కరప్షన్ చేస్తారా? తప్పు చేసింది ఎవరైనా సరే దేవుడు వాళ్లను ఊరికే వదలడని హెచ్చరించారు ఆయన. టీడీపీ వాళ్ళు కావాలని ఆరోపణ చేస్తున్నారనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంపై సిబిఐ విచారణ జరిపించాలని బీజేపీ ప్రభుత్వాన్ని ఆయన కోరారు. దేవుడికి అన్యాయం జరిగిందని వెంటనే దీని వెనక ఎవరున్నా కనిపెట్టి వారికి శిక్ష విధించాలని డిమాండ్ చేశారు.
దేవుని దగ్గర కూడా కరప్షన్ ఆరా బాబు? దేవుడు ఆయన వడ్డీతో వసూలు చేసే వెంకటేశ్వరుడు ఎవరిని ఇడవడురా బాబు, నన్ను కూడా ఇడవడు. అపచారం చేసినా తప్పు చేసినా ఎవరిని వదలడు. దేవుని లడ్డులో నెయ్యిలో ఇలాంటి చెయ్యడం, గొడ్డు మాంసం, అదేవిధంగా చేపల మాంసం, ఇంకేమేమి కలిపినో ఆ లెబార్టరీ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఇమీడియట్గా, ఎందుకంటే టీడీపీ వాళ్ళు కావాలని పెట్టిందని అవతల పార్టీ వాడు ఒక స్లోగన్ పెడతాడు రేపే. కనుక నా ఉద్దేశంలో ఇది సిబిఐ ఎంక్వైరీ జరగాల్సింది. కేంద్రం ఇమీడియట్గా నరేంద్ర మోడీ, అమిత్ షా ఇమీడియట్గా you order for CBI enquiry. లేకపోతే భగవంతుడు వెంకటేశ్వర స్వామి పవిత్రకు తీరానికి దెబ్బ పడుతుంది. ఇవాళ నిజంగా కూడా నేను చాలా బాధపడుతున్నా. ఎవరు ఏడిపోయినా అంటే వెంకటేశ్వర స్వామి గారు సంవత్సరానికి ఒక్కసారి రెండుసార్లు పోతారు. ఇవాళ ఆడోళ్ళు వాతులు కూడా పరిశాను ఉన్నారు, భక్తులు పరిశాను ఉన్నారు. ఇంత పెద్ద భగవంతుడికి అపచారం జరిగిందని నేను బాధపడుతున్నా. రాజకీయాలు పక్కకు పెట్టండి, కానీ దేవుని మీద జరిగిన దాని మీద నేను తప్పనిసరిగా, ఎందుకంటే టీడీపీ వాళ్ళు వచ్చిర్రు కాబట్టి కావాలని చేస్తున్నారు అనేది అపచారం మొదలవుతుంది, దొంగచాటులో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇది సిబిఐ ఎంక్వైరీ, ఇవాళనే ఎంక్వైరీ అయ్యాలి. అమిత్ షాజీ.